Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో డిగ్రీ ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ DOST 2024 notification అనేది విడుదలైంది. దీనికి సంబంధించిన షెడ్యూల్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ఏ విధంగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు విద్య, ఎడ్యుకేషన్, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనకు దోస్తుకు సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే 2024-25కు సంబంధించి నోటిఫికేషన్ అనేది ఈరోజు విడుదలైంది. ఫేజ్ 1 రిజిస్ట్రేషన్స్ మనకు 200 రూపాయల ఫీజు తోటి 6/5/2024 నుంచి 25/5/2024 వరకు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఫేజ్ 1 వెబ్ ఆప్షన్స్ 15/5/2024 నుంచి 27/5/2024 వరకు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే స్పెషల్ కేటగిరీ వాళ్ళకు సపరేట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన డేట్స్ ఇచ్చారు. ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చేసి 3వ తారీఖు నాడు ఇచ్చారు, జూన్ 3వ తారీఖు కాబట్టి ఒకరోజు అటు ఇటుగా అవుతుంది. సో ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్కి సంబంధించి 4/6/2024 అంటే సీట్ అలాట్మెంట్ అయిన నెక్స్ట్ డే నుంచి 10/6/2024 వరకు చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకు ఫేజ్ 2 ఏదైతే ఉంటుందో సెకండ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. సెకండ్ ఫేజ్కి 400 రూపాయల ఫీజు అనేది ఉంది. 4/6/2024 నుంచి 13/6/2024 వరకు చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి కూడా ఫేజ్ 2 స్పెషల్ కేటగిరీ వాళ్ళకి సపరేట్ డేట్స్ ఇచ్చారు. సీట్ అలాట్మెంట్ వచ్చేసి ఫేజ్ 2 సీట్ అలాట్మెంట్ 18/6/2024 నాడు. వీళ్ళకి సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసి 19/6/2024 నుంచి 24/6/2024 వరకు. సో అదేవిధంగా ఫేజ్ 3 రిజిస్ట్రేషన్స్ వచ్చేసి మనకు 19/6/2024 నుంచి 25/6/2024 వరకు రిజిస్ట్రేషన్ ఫీజు 400 రూపాయలు ఉంటుంది. ఫేజ్ వెబ్ ఆప్షన్స్ వచ్చేసి మనకు 19/6/2024 నుంచి 26/6/2024 వరకు ఉంటుంది. సీట్ అలాట్మెంట్ వచ్చేసి ఫేజ్ 3 వాళ్ళకి 29/6/2024 వరకు ఉంటుంది. సో 29వ తారీఖు నుంచి సెల్ఫ్ రిపోర్టింగ్, ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించి కూడా the reporting colleges by the students have already confirmed. అయితే సీట్స్ కన్ఫర్మ్ అయిన స్టూడెంట్స్ లిస్ట్ అనేది ఆన్లైన్లో కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఓరియంటేషన్ అంటే జూన్ 1 నుంచి 6/7/2024 వరకు ఓరియంటేషన్ ఉంటుంది. సో 8వ తారీఖు నుంచి క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, వాటికి సంబంధించిన పూర్తి సమాచారం చూద్దాం. అయితే ముందుగా మనకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అసలు ఏమేమి డీటెయిల్స్ కావాలని చూసుకున్నట్లయితే ఎవరైతే దోస్తుకు అప్లై చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా Aadhaar link with mobile number కంపల్సరీగా ఉండాలి. సో ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే Aadhaar updation centre, post office, మీ సేవ లోపల లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే not link mobile number ఉంటుందో వాళ్ళు హెల్ప్ లైన్ సెంటర్ని బయోమెట్రిక్ అండ్ మొబైల్ నెంబర్తో ఓన్లీ మొబైల్ నెంబరు చేసుకునే విధంగా దోస్త్ ఐడి కోసం హెల్ప్ లైన్ సెంటర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. అయితే ముందుగా దీనిలో హోమ్ పేజ్ ఈ విధంగా వస్తుంది. వెబ్సైట్కి వెళ్తే దానికి సంబంధించి ముందుగా క్యాండిడేట్ ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనకు సంబంధించిన board, intermediate, hall ticket number, select date of birth enter చేసి మనకు సంబంధించిన ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, అది కూడా ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు ఎంటర్ చేసి మనకు సంబంధించిన student number, gender, father name ఇవన్నీ వస్తాయి. మనం క్లిక్ చేసి డిక్లరేషన్ మీద క్లిక్ చేసి క్లిక్ ఫర్ ఆధార్ అథెంటికేషన్ అంటే మనకు ఒక ఓటీపీ వస్తుంది. So student name, gender, father name అక్కడ చూపిస్తాయి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ enter mobile number, OTP number మనకు వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ని మనం ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేసుకుంటే మనకు పేమెంట్, ఎందుకంటే ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంది. ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అని వస్తుంది, లేదా పేమెంట్ లేటర్ అంటే తర్వాత కూడా పేమెంట్ చేసుకోవడానికి ఆప్షన్. కాకపోతే పేమెంట్ చేసిన తర్వాతనే మనకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి ఆ ఫామ్కి సంబంధించి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్కి సంబంధించి మనము credit card, debit card, net banking ఎలా అయినా చేసుకోవచ్చు. సో అలా వచ్చిన తర్వాత మనకు ఒక ట్రాన్సాక్షన్ ఐడితోని మొబైల్ నెంబర్ వచ్చినట్టుగా మన మొబైల్ నెంబర్కి పేమెంట్ కంప్లీట్ అయినప్పుడు dost ID and pin number వస్తుంది. ఆ పిన్ నెంబర్తోని మనము మళ్ళీ లాగిన్ కావాల్సి ఉంటుంది, dost ID, pin number. So దానికి సంబంధించి పిన్ నెంబర్తోని లాగిన్ అయిన తర్వాత మనకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని లోపల స్టూడెంట్ ఫోటో అప్లోడ్ చేయాలి, ఆధారు సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, బోర్డ్ సర్టిఫికేట్స్ 10th, inter వీటికి సంబంధించిన ఆ సర్టిఫికేట్స్, అదేవిధంగా caste, income details, house number, address, so మనకు సంబంధించిన intermediate details, 10th class details, subjects ఇవన్నీ చేసి మనము మనకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మోల్స్ కూడా, అందుకే 10th class memo ఉండాలి మన దగ్గర, ఇంటర్మీడియట్ మెమో ఉండాలి. ఇంటర్మీడియట్ మెమో అంటే పాస్ అయిన మెమో ఉంటే సరిపోతుంది. So mobile numbers, email IDs ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఎన్సీసీ, స్పోర్ట్స్ అలాంటి స్పెషల్ కేటగిరీ ఉంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్ క్లాసెస్ మనం 12th నుంచి ప్రీవియస్ క్లాసెస్ ఎక్కడ చదువుకున్నాం 7 years అనే దానికి సంబంధించి క్లాసు, డిస్ట్రిక్ట్, కాలేజు, మండలు ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతాయి కాబట్టి మనం బోనాఫైడ్స్ ఉంటే చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత అప్లికేషన్ మనం సబ్మిట్ చేస్తే అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకొని మనం ఏమైనా డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవాలా లేదా చూసుకోవచ్చు. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మనము పేమెంట్ చేస్తాం. పేమెంట్ అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పటికి మన డీటెయిల్స్ క్లారిటీగా క్లియర్గా ఉండాలి. వాటికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ మనం క్లిక్ చేసుకొని బై కాలేజ్ కానీ బై కోర్స్ కానీ, యూనివర్సిటీ మనకు చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. తెలంగాణ యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, శాతవాహన యూనివర్సిటీ ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉంది, పాలమూరు యూనివర్సిటీ ఉంది. సో యూనివర్సిటీ కాలేజీలు అవన్నీ కూడా, అదేవిధంగా తెలంగాణ మహిళలకు తెలంగాణ మహిళా యూనివర్సిటీ ఉంది. సో యూనివర్సిటీ కాలేజెస్ ఉంటాయి, అటానమస్ కాలేజెస్ ఉంటాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించి మనం కరెక్ట్గా ముందే లిస్ట్ రాసుకొని మన సబ్జెక్ట్ వైజ్గా కూడా చేసుకోవచ్చు, కోర్స్ వైజ్గా కూడా. ఈ విధంగా మనకు యూనివర్సిటీ నేమ్ వస్తుంది, మేనేజ్మెంట్ టైప్ వస్తుంది, కాలేజ్ పేరు వస్తుంది, కోర్స్ నేమ్ వస్తుంది, ఫైనాన్స్డ్, సెల్ఫ్ ఫైనాన్స్డ్ అంటే మనమే డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో గవర్నమెంట్ నుంచి ఫీజు తక్కువగా వస్తుంది, దానికి సంబంధించి ఇచ్చారు. సో ఆ విధంగా మనకు సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేది సేవ్ చేసుకోవచ్చు. అయితే కొందరు డిలీట్ చేసుకోవాలని డిలీట్ కూడా చేసుకోవచ్చు క్లిక్ చేసి. సో ఈ విధంగా మనము చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.